ఇంకో ఎస్ఐ శంకర్ వచ్చే మన యాదగిరి, యాదగిరి, ఒక చైర్ ఇక్కడ, ఒక చైర్ ఇక్కడ.
నలుగురు కనిపిస్తలేరు. బాబు విజయ్, విజయ్ ముందుకు, విజయ్ ముందుకు.
మండలం నవాల్గా గ్రామానికి చెందిన మాల శర్మ ఒక ఫిర్యాదు చేసింది నిన్న బషీరాబాద్ పోలీస్ స్టేషన్లో. ఏమంటే, తన బ్రదర్ మొన్న రాత్రి నుంచి కనపడుతున్న ఇంటికి రాలేదు అని వాళ్ళు మార్నింగ్ వాళ్ళకి ఒక సమాచారం వచ్చింది. ఆ తాండూరుకి రోడ్డు పక్కన ఒక డెడ్ బాడీ ఉంది. వాళ్ళు చెక్ చేస్తే ఆ డెడ్ బాడీ తన బ్రదర్దే అని చెప్పి, శ్యామప్పదే అని చెప్పి వాళ్ళు గ్రహించి, ఈ విషయంలో వాళ్ళ వదిన అయిన సుగుణమ్మ మీద అనుమానం ఉందని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ ఫిర్యాదు మేరకి ఈ మర్డర్ కేసు ఒకటి రిజిస్టర్ చేసి తాండూరు రూరల్ టౌన్ సిఐ గారు నగేష్ గారు దర్యాప్తు ప్రారంభించారు. దర్యాప్తులో భాగంగా ఇంక్వెస్ట్, పంచనామా, అంత అబ్జర్వేషన్ చేస్తే అక్కడ యాక్చువల్గా అది ఆ రోడ్డుకి కొద్ది దూరంలో ఆ పొలంలో సంఘటన జరిగినట్టుగా ఫస్ట్ కనబడుతుంది. అక్కడ కొన్ని స్ట్రగుల్ మార్క్స్ కానీ, అక్కడ టవల్, రక్తంతో తడిసిన టవల్ అట్లాంటివి కూడా కనపడుతూ ఉన్నాయి. అక్కడి నుంచి తీసుకొచ్చి డెడ్ బాడీ రోడ్డు పక్కన పడేసినట్టుగా కనబడుతుంది. అయితే కూతుర్ని చంపేసి దీన్ని రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించే ప్రయత్నం చేసినట్టుగా కనబడుతుంది.
వాళ్ళు ఫిర్యాదులో ఇచ్చిన ప్రకారంగా అనుమానంతో ఉన్న వాళ్ళ మృతుడి యొక్క వదినైన సుగుణమ్మని పట్టుకుని విచారిస్తే ఆమె నేరాన్ని అంగీకరించింది. మృతుడికి ఆమె ప్రథమ నేరస్తురాలు సుగుణమ్మ స్వయంగా వదిన అవుతుంది. వాళ్ళిద్దరికీ వాళ్ళ గ్రామంలో ఉన్న చిన్న ఇంటి స్థలంలో చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఉన్నాయి. ఆ ఇంటి స్థలము ప్లస్ ఆ ఇంటి రూమ్ల విషయంలో కొట్లాడుకోవడం జరిగింది. ప్లస్ 4 డేస్ బ్యాకే ఇంట్లో కూడా వాళ్ళు కొట్లాడుకోవడం జరిగింది. ఆ విషయంలో ఊర్లో కూడా పెద్ద మనుషులు పంచాయతీ చేయడం జరిగింది. వీళ్ళు తరచుగా వీళ్ళు కొట్లాడుతున్నారు, కొట్లాడుకొస్తున్నారు మరిది అని చెప్పి ఆయన ఎట్లయినా అడ్డు తొలగించుకోవాలన్న ఉద్దేశంతో అదే గ్రామానికి చెందిన విజయ్, విశ్వనాథ్ అండ్ శివకుమార్ అనే ముగ్గురు వ్యక్తుల్ని ఆమె సంప్రదించి, మీరు ఎట్లయినా మా మరిదిని చంపేయాలి, అందుకు మీకు 50,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఆమె ఒప్పందం కుదుర్చుకుంది. అందులో భాగంగా ముందు ఒక 10,000 రూపాయలు అడ్వాన్స్ వాళ్ళకి ముగ్గురికి ఇవ్వడం జరిగింది. ఆ 10,000 రూపాయలు తీసుకున్న ముగ్గురు మొన్న రాత్రి మృతుడు శివప్పని, శ్యామప్పని వాళ్ళు తాగుదామని చెప్పి తీసుకొని వెళ్ళి రోడ్డు పక్కన ఉన్న పొలంలోకి తీసుకెళ్ళి ఆయనకు మందు తాగించారు. వీళ్ళు ముందే అనుకున్న పథకం ప్రకారంగా అలా బషీరాబాద్లో ఉన్న హాస్పిటల్ నుంచి కొన్ని గ్లౌస్ తెచ్చుకున్నారు. వాళ్ళు గ్లౌస్ చేతులకు ధరించి వాళ్ళు ఫస్ట్ మొదట మృతుడి యొక్క మొహంపై పిడిగుద్దులు గుద్దారు. బాగా రక్తగాయాలని, ముక్కులోంచి నోట్లోంచి బాగా రక్తగాయాలు జరిగింది. ఆ తర్వాత అతని గొంతు విసకడం జరిగింది. గొంతు విసికి కాళ్ళు చేతులు పట్టుకొని గొంతు విసకడం ద్వారా అతను ఊపిరాడక చనిపోవడం జరిగింది. ఆ డెడ్ బాడీని వాళ్ళు ఇది రోడ్ యాక్సిడెంట్ లాగా దీన్ని చేస్తే వాళ్ళు ఎవరి మీదకి రాదన్న ఉద్దేశంతో దాన్ని తీసుకొచ్చి రోడ్డు పక్కన తీసుకొచ్చారు. అంతలోనే వాళ్ళు కొన్ని వాహనాల కదలిక అవన్నీ చూసి రోడ్డు పక్కన పెట్టేసి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. ఈ కేసుని దర్యాప్తు చేసిన సిఐ నగేష్ వారి ఎస్ఐ శంకర్ బృందము త్వరగానే వితిన్ 24 అవర్స్లోనే నేరస్తుల్ని నలుగురిని కూడా ఆధీనంలో తీసుకొని ఈ కేసు విచారణ ముగించి నలుగురిని అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి ఈ అడ్వాన్స్ తీసుకున్న 10,000 నుంచి కొంత డబ్బును ముగ్గురు వద్ద నుంచి అంటే 5,000 రూపాయలని నగదు సీజ్ చేయడం జరిగింది. అట్లాగే మృతుడి యొక్క సెల్ ఫోన్ కూడా వారి వద్ద ఉంది. మృతుడి సెల్ ఫోన్ ప్లస్ వారి సెల్ ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది. చేసి అన్ని ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసి న్యాయస్థానం ఎదుట ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. అయితే చిన్న చిన్న ఆస్తి తగాదాలు, పొలం, ఇంటి తగాదాలు ఏవైనా ఉంటే శాంతియుతంగా పరిష్కరించుకోవాలి. ఇట్లా ఫిజికల్గా నేరాలకు పాల్పడడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. గ్రామంలో ఉన్న పెద్ద మనుషులు కానీ, కుల పెద్దలు కానీ, లేదంటే పోలీస్ స్టేషన్కి అప్రోచ్ కావడం, లేదంటే న్యాయస్థానాలకి అప్రోచ్ కావడం అనేది చేయాల్సిన పని.
దీంట్లో ఈ విషయంలో చూస్తే పెద్దగా వాళ్ళకి ఎకరాల్లో కూడా ఆస్తి లేదు. కేవలం ఒక ఇంటి స్థలం, ఇంటి రూమ్ విషయంలోనే చిన్న గొడవ. సులభంగా అది కూర్చొని పరిష్కరించుకునే విషయాన్ని పడకుండా ఉండాలని చెప్పి నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. బ్యాకే
సార్, ఇంకోటి ఈ ఆమె లేదు కదా.
లేదు. శ్యామప్ప కూలీ పని చేస్తున్నారు. ఒకరి వద్ద జీతం ఉండే, ఇప్పుడు ఆ జీతం కూడా మానేసి ఇక్కడ కూలీ పని చేయడానికి తిరుగుతారు. ఫస్ట్ మొహం మీద పిడిగుద్దులు పంచులు కొట్టినారు. దానివల్ల అంతా రక్తం, బ్లడ్ అంటే ముక్కు సెన్సిటివ్ ప్లేస్ కాబట్టి ముక్కులోంచి వెంటనే రక్తం వచ్చింది.
బ్లడ్ చాలా వచ్చింది, టవల్ తడిసిపోయింది కదా.
అతను టవల్ వేసుకునే అలవాటు ఉంది. మెడకున్న టవల్ మొత్తం కూడా రక్తంతో తడిసిపోయింది. అతని కింద బోర్ల పడిపోయాడు. అతని గొంతు పిసికి చంపడం ద్వారా చంపేశారు. సుగుణమ్మ. ఆ ముగ్గురు నేరస్తులకి ఇంకా గత నేర చరిత్ర ఏం లేదు, బయటపడ్డారు.
A3 Vijay.
అది ఇన్వెస్టిగేషన్లో చెప్తాను.
బషీరాబాద్
కాకపోతే బయట తీసుకున్నారు, గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి తీసుకున్నారు. బట్ కాకపోతే అది రివీల్ చేయడానికి రాలేదు. దాని ఇన్వెస్టిగేషన్ ఇంకా కొంచెం చిన్నది.
ఇలా నలుగురు సార్.
ఎవరెవరు సార్ వాళ్ళ పేరు?